ఈరోజు మనము టేస్టీ టేస్టీ పాలకూర పప్పును చేసుకుందాం. తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఈరోజు నేను palakurapappu చేస్తాను. మామిడి తురుముతో ఎర్ర కందిపప్పు వాడతాము. తర్వాత ఈ మామిడికాయ తురుము వేస్తాను పప్పులో. కొత్తిమీర తగినంత కొత్తిమీర, తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలను కూడా వేస్తాను కట్ చేసి. ఇప్పుడు నేను palakura pappu తయారు చేస్తాను. ఫ్రెష్ ఆకులు ఇప్పుడే ఈ ఫామ్ నుండి తెంపుకొచ్చాము. కందిపప్పును నేను, ఎర్ర కందిపప్పును నేను ఒక కప్పున్నర వండుతాను. కప్పున్నర కొలత తీసుకుంటున్నాను. ఒక కప్పు ఇది కుక్కర్లో పోసుకుంటున్నాను. ఇంకొక సగం పప్పును కూడా పోసుకొని 2-3 సార్లు కడుగుతాను. ఇలా పప్పును నేను 3 సార్లు కడిగాను. కడిగిన తర్వాత పాలకూరను కట్ చేసుకొని వేసుకుంటాను. పాలకూరను ఈ విధంగా 2-3 సార్లు కడుక్కుంటాను. నేను పాలకూరను కడిగాను 2 సార్లు. ఇప్పుడు నేను నీళ్ళల్లోనే వేసి పెట్టాను. కొంచెం కొంచెం తీసుకొని కట్ చేసుకుంటాను. పాలకూరను శుభ్రంగా కడిగిన తర్వాత నేను ఈ విధంగా కట్ చేసుకుంటాను. ఈ కట్ చేసుకున్న పాలకూరను మొత్తాన్ని పప్పులో వేసుకోవాలి. ఒకసారి ఒక కట్ట కొత్తిమీరని తీసుకొని కడిగి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా కడిగి కోసి వేస్తాను. పచ్చిమిర్చి వేస్తున్నాను, కారం కూడా వేస్తాను ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత కొత్తిమీరను కూడా నేను పాలకూర పప్పులో వేస్తాను. ఉడికేటప్పుడే ఇవన్నీ ఉడుకుతాయి. ఈ విధంగా మనము పప్పులో కారము, పచ్చిమిర్చి, తర్వాత పాలకూర మొత్తాన్ని నేను కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసాను ఇందులో. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ. చాలా టేస్ట్ ఉంటుంది ఈ పాలకూర పప్పులో. ఇలా మామిడి తురుముతో పాటు జీలకర్ర పొడిని వేసుకుంటే. ఈ పప్పులో ఇప్పుడు అన్నీ వేసాం కదా, చివరిలో పప్పు ఉడికిన తర్వాత నేను ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి తాలింపు పెట్టుకుంటాను. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి మనం. ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత దించేసుకొని తాలింపు పెట్టుకుంటాను.
ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది కలుపుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చినవి, ఉడికినవి. ఇప్పుడు మూత తీసి చూద్దాం palakura pappu ఎంతవరకు ఉడికిందో. మంచిగా ఉడికింది. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుంటాను. తాలింపు వేసుకోవడానికి నూనె పోసుకున్నాను. తగినంత 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత తగినన్ని ఎండుమిరపకాయలు, ఫ్రెష్ కరివేపాకు 2 రిబ్బలు తీసుకున్నాను, వేసుకోవాలి. చివరిలో కొంచెం పసుపు కూడా వేసుకుంటాం తాలింపు. కొంచెం కొత్తిమీర. ఈ పాలకూర పప్పులో ఈ తాలింపును వేసేస్తాను. తాలింపు రెడీ అయింది. కొంచెం పప్పులో కొత్తిమీర వేస్తున్నాను టేస్ట్ గురించి. ఇది palakura pappu ready అయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లో నేను పెట్టుకున్న తాలింపును వేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుబుల్ కామెంట్స్ మాకు తెలియజేయండి. Thank you for watching.